అమరవాణి సంస్కృత శ్లోకాలు, సూక్తులు, వాటి అర్ధాలు. సుజనో నయాతి వైరం పరహిత నిరతో వినాశకాలేపి ఛేదేపి చందనతరుః సురభయతి ముఖం కుఠారస్య. సత్పురుషుడు ఇతరుల హితాన్ని కోరుతూ తనకు వినాశం సంప్రాప్తమైనప్పుడు కూడా విరోధం పెట్టుకోడు. మంచి గంధపు చెట్టు తనను నరికిన గొడ్డలికి కూడా సువాసన కలగజేస్తుంది. రెండో శ్లోకం. విసృజ్య శూర్పవద్దోషాన్ గుణాన్ గృహ్యంతి సాధవః దోషానేవ తు గృహ్ణంతి చాలినీవతు దుర్జనాః. చాట చెత్తను ఎగరగొట్టి మంచిని తీసుకున్నట్టుగా మంచివాళ్లు దోషాన్ని విసర్జించి మంచినే గ్రహిస్తారు. జల్లెడ దోషాన్ని స్వీకరించి మంచిని వదిలినట్టుగా దుష్టులు దోషాన్ని మాత్రమే గ్రహిస్తారు. మూడో శ్లోకం. కలహ సర్షప మాత్రాణి పరచ్ఛిద్రాణి పశ్యతి ఆత్మనో బిల్వ మాత్రాణి పశ్యన్నపి న పశ్యతి. దుష్టుడు ఇతరులలో ఆవగింజంత తప్పును కూడా చూస్తాడు, కానీ మారేడు కాయలంతవి తన తప్పులను మాత్రం చూడలేడు. ఇవాల్టి అంశం మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అని దాని మీద మనం ఇవి చెప్పుకున్నాం. ధన్యవాదాలు.